కలిసి వస్తే మేము వాళ్ళు కలిపి ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది, కానీ మేము ఒక్కరం చేయడానికి అవకాశం లేదు. అంటే దీనికి ముందు నేను విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఇది మా కేసు హైకోర్టులో గెలుచుకున్నాం, సుప్రీంకోర్టులో గెలుచుకున్నాం. అయినప్పటికి కూడా పోలీస్ ఎయిడ్ తీసుకున్నాం, హైకోర్టులో తీసుకున్నాం, సుప్రీంకోర్టులో తీసుకున్నాం. ఇన్ని తీసుకున్నప్పటికి కూడా వాళ్ళ దౌర్జన్యం సాగుతుంది. అట్లా ప్యాథటిక్ కండిషన్. ఎవరైతే నాకు అమ్మారో పిఆర్ఎస్ నాయుడు అంటే పెత్తకంశెట్టి రామస్వామి నాయుడు అండ్ ఈ సత్య వెంకటస్వామి వీళ్ళందరూ కలిసిపోయారు. కలిసిపోయి నా భూమిని మొత్తం కబ్జా చేయాలనేటువంటి ప్లాన్లో ఉన్నారు. కబ్జా అంటే భూ ఆక్రమణ అన్నమాట. భూ ఆక్రమణ చేసేద్దామని. అంచేతంటే అతను ఎక్కడ ఉన్నాడు అని. ఎందుకంటే అలాగే ఇప్పుడు దాకా గెలుచుకున్నాం, కొద్ది రోజుల్లో స్వాధీనం మనం పూర్తిగా హక్కుల్లోకి వెళ్తామనే ఉద్దేశంతో మాకున్న అపోజిషన్ సత్య అనేవాడు, వెంకటస్వామి అనేవాడు, తర్వాత మాకు అమ్మినటువంటి పిఆర్ఎస్ నాయుడు, వీళ్ళిద్దరూ కలిసి చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. మాకు తెలిసింది ఏమంటే, తెలిసి మాకు ఇదే ఇంచేతనంటే కేసు చూస్తున్నదంటే ఒకటే అడ్వకేట్ కాబట్టి అడ్వకేట్ దగ్గరికి వెళ్ళాం. ఇలాగ ఇలాగ వస్తుందండి, ఏంటి దాని పరిస్థితి ఏంటంటే పెట్టండి, ఇలా జరుగుతుంది, చాలా అన్యాయం జరుగుతుంది ఇది, మరి ఎందుకంటే అదేదో చూడాలి ఇమీడియట్గా అంటే, లేదంటే ఇప్పుడు దాకా నా నోటీస్కి రాలేదు, వస్తే చూస్తారండి అని అన్నారు. ఇలా జరుగుతున్నాం, మేము మదన పడుతున్నాం, ఏంటి ఇలా జరుగుతుంది, ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసినా కూడా ఇంకా ఇలా జరుగుతుంది ఏంటంటే మదన పడుతున్న టైంలో నిన్న లీడర్ పేపర్లో ఒక న్యూస్ వచ్చింది. ఏంటంటే ఈ సత్య అంటే వాస్తవంగా మాకు వచ్చింది గాసిప్, వాళ్ళిద్దరూ కలిసి లీడర్ పేపర్లో ఏమొచ్చింది, మేము ఇద్దరం కలిసిపోయాం, మేము ఇద్దరం కలిసి మేము ఏదో కాంప్రమైజ్ అయ్యి చేసుకుందాం అనుకుంటున్నాం. చేసుకున్నప్పటికి కూడా అక్కడ ఎమ్మెల్యే నాకు ఏమో 50 లక్షల రూపాయలు, 50 లక్షల రూపాయలు, 5 కోట్లు 10 కోట్లు ఇవ్వమని అడిగాడు. సంవత్సరం 6 మాసాల క్రితం ఇమ్మని 50 లక్షల రూపాయలు అడ్వాన్స్గా ఎమ్మెల్యేకి ఇచ్చానని, నాకు ఎటువంటి పని చేయలేదని, నాకు 145 నోటీస్ ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్కి వెళ్ళి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్కి వెళ్ళి అక్కడ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇస్తే నాకు ఎవరైతే నాకు ఈ కంప్లైంట్ ఇవ్వడానికి నేను దీనికి ముందు ఏమైందంటే పోలీసు వారు పెద్దగా స్పందించకపోతే ఎస్పీ గారికి కంప్లైంట్ చేశాను. అనకాపల్లి ఎస్పీ గారికి కంప్లైంట్ చేసి, అయ్యా ఇది ఇలా జరుగుతుందని రిటర్న్ రాతపూర్వకంగా నేను అన్నీ ఇచ్చి చేస్తే వారు ఏం చేశారంటే అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ గారు రిఫర్ చేశారు, మీరు వెళ్ళండి అక్కడ పోలీసులు అంటే రెవెన్యూ వాళ్ళు అక్కడ నాకు పెద్ద పరిచయం లేకపోతే ఎలా చేయాలని ఆలోచనతో ఒక స్నేహితుడి ద్వారా ఎమ్మెల్యే ద్వారా పట్టుకుంటే ఎమ్మెల్యే చేస్తాడు.
సార్ ఎవరో ఒకరు చెప్పండి సార్.
ఒకటే అదే నేను అనుకుని చెప్పేస్తాను.
నాకు ఉపకారం జరిగిందండి. దాని మీద నాకు నేను ఇచ్చిన కంప్లైంట్ మీద వారికి 145 నోటీస్ ఇవ్వడం జరిగిందండి. నేను ఇచ్చిన కంప్లైంట్ మీద కంప్లైంట్ ఇస్తే ఈలోగా ఏమైందంటే 145 కంప్లైంట్ నేను ఇచ్చిన కంప్లైంట్ మీద 145 నోటీసు రెవెన్యూ వాళ్ళు పోలీసు వాళ్ళు కల్పిస్తే దాన్ని పట్టుకొని ఎమ్మెల్యే ఏదో బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాను. ఎమ్మెల్యే ఇవ్వకపోతే నన్ను మమ్మల్ని ఇలాగ అర్థపద తొక్కేయడానికి ప్రయత్నం చేస్తారు. నిజానికి వాస్తవానికి చెప్తే చూస్తే, వాస్తవానికి చెప్పాలనుకుంటే మీకు వాస్తవానికంటే నిజంగా చెప్తున్నానండి నేను. తర్వాత ఏమో ఆయనకి కుటుంబానికి, ఆయన కుటుంబం తరపున ఉన్నటువంటి వ్యక్తులు ఏమో 15 ఎకరాలు జైన్ గారు, సురేష్ జైన్,
Suresh Jain, Navaratna estate.
నా ఏది పేరు నవరత్న ఎస్టేట్స్ ఆయనకి అమ్మేశారండి.
Suresh Jain, Suresh Navaratna.
తగ్గింది 6 ఎకరాలు ప్రిన్స్ వాళ్ళకి అమ్మారండి. ప్రిన్స్ షూ మార్ట్ కంపెనీ వాళ్ళకి శ్రీనివాస్ గారికి వారు అమ్మేశారు.
అతనికి 33 ఎకరాలు లేదు.
అంటే 33 ఎకరాల్లో ఒక సెంటు కూడా లేదండి అతనికి. సెంటు భూమి లేనప్పుడు ఎమ్మెల్యే 70 లక్షలు, 7 కోట్లు, 30 లక్షలు కోట్లు ఇవ్వడం ఏంటి, ఎమ్మెల్యేకి అడగడం ఏంటి, తర్వాత ఏమో 50 లక్షలు అడ్వాన్స్ ఇవ్వడం ఏంటి, ఇవన్నీ వాస్తవం అవాస్తవంగా జరుగుతున్నటువంటిది ఇదండి. ఇదంతా కూడా ఏంటంటే నా భూమి మీదకి వచ్చి కబ్జా చేయాలనేటువంటి దురాలోచన తప్పితే ఇందులో ఇంకో వేరే ఆలోచన కూడా ఏమీ లేదండి, వేరే ఆలోచన కూడా లేదు. సో అందుచేతనేంటంటే మా సోదరులందరికీ నేను చెప్పేది ఏంటంటే దీని మీద ఏంటంటే ఒకటి వ్యక్తిగతంగా కాదు, నేను కూడా మీలాంటి మనిషినే కదా. పవన్ కళ్యాణ్ అంటే నాకు చాలా వీరాభిమానం, అభిమాని మాత్రం కాదు, వీరాభిమానం. ఆయన పాలసీ కూడా నాకు అభిమానం, ఇష్టం. అయితే జరిగినటువంటి కార్యక్రమంలో ఏంటంటే పవన్ కళ్యాణ్ ఆఫీసులో ప్లాన్ జరుగుతుంది. అక్కడ ఆఫీసులోనే సురేష్ అనే వ్యక్తి ఉన్నారు, పవన్ కళ్యాణ్కి సంబంధించిన పిఎస్ ఓఎస్ తెలీదు. సురేష్ అనే వ్యక్తిని వీళ్ళు మేనేజ్ చేస్తున్నారు. వీళ్ళు మేనేజ్ చేసి అన్ని రకాలైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని మభ్యపెట్టి ఈ కార్యక్రమాలన్నీ చేస్తారు. ఏదో యాజ్ it ఈజ్గా వెళ్ళారు, కంప్లైంట్ ఇచ్చారు, జరిగిపోయింది. ఫోటో తీసుకొని లీడర్ పేపర్కి వేసి దాన్ని ఒక పెద్ద బాక్స్ ఐటమ్ పెట్టి చేస్తే పవన్ కళ్యాణ్ గారి పార్టీ పరిస్థితి ఏంటి అంటే, నేను వ్యక్తిగతంగా అభిమానం మీద చెప్తున్నానండి, నా భూమి ఎక్కడికి పోదు, దాని మీద నేను 20 సంవత్సరాలు ఫైట్ చేశాను, ఇంకొక 20 సంవత్సరాలు నేను బతుకున్నంత వరకు ఫైట్ చేస్తాను, ఎక్కడ పోదు అది. కాకపోతే ఏంటంటే ఒక మంచి వ్యవస్థ నడుస్తున్నటువంటి టైంలో ఒక మంచి వ్యవస్థను నడిపిస్తున్నటువంటి ఆయన సహకారంతో ప్రభుత్వం నడుస్తుంది. ఇక్కడ మంచి బ్రహ్మాండమైన నడుస్తుంది. ఈరోజు ఇంత మంచి కార్యక్రమం జరుగుతున్నాయి ఇక్కడ కార్యక్రమం అంటే సపోర్ట్ గవర్నమెంట్ అంత కష్టం చేస్తున్న టైంలో ఇలాంటి వాళ్ళు ఉండి మధ్యంతరంగా వెళ్ళి ఇలాంటి పాడు చేసి మొత్తం మీద ఆయనకి ఏంటంటే అనవసరంగా ఆయనకున్న అంటే ఆయనతో పాటు ఉన్న ఎమ్మెల్యేలకు అందరికీ మరి నేను వెళ్ళా నన్ను అడగాలి కదా డబ్బులు, నేనే వెళ్ళాను ఆయన దగ్గరికి.
వదిలేదు మళ్ళీ
నాకు ఇది అయినా కలిసినప్పుడు కూడా గౌరవంగా కూర్చోబెట్టారు. ఏం బాబు వచ్చావంటే ఇలా ఇలా జరుగుతుందంటే నేను ఓకే అండి, నేను చెప్తానండి, తమ్ముడికి చెప్తానండి, ఎమ్మెల్యే గారికి చెప్తానని చెప్పి చెప్పారు. ఇది జరిగినటువంటి పరిస్థితి. దీని మీద ఏంటంటే ఇది పూర్తిగా అన్యాయం జరుగుతున్నటువంటిది పరిస్థితి నాకు. దాన్ని మీ అందరు పత్రికాముఖంగా, మీడియా ముఖంగా మనకి దీని ప్రకారంగా
మీకు ఎటువంటి న్యాయం కావాలో చెప్పండి.
నా భూమి నాకు ఇప్పించారు.
పవన్ కళ్యాణ్ తాలూకా పేజీలో ఉన్న మనిషి ఏం పేరు? సురేష్ అనే వ్యక్తి ఉన్నాడని మీకు ఎలా తెలుసును?
సురేష్ అనే వ్యక్తి,
దానికి సంబంధించిన ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
సురేష్ మన స్నేహితులతో ఆధారాలు ఉన్నాయండి, చాలా ఆధారాలు కనబడుతున్నాయండి, చాలా ఆధారాలు కనబడుతున్నాయి. ఎందుకంటే గతంలో నాకున్న భూమి ఏమో జేసీలు వీళ్ళందరి దగ్గర కూడా దానికి డాట్స్ పెట్టారండి. అది రెవెన్యూ రికార్డ్స్ తర్వాత అన్నింటికి పాస్బుక్లు వచ్చినాయి.
రెవెన్యూ రికార్డ్స్లో డాట్స్ పెట్టేశారు
నా 11 ఎకరాలకి 11 ఎకరాల 30 సెంట్లకి పాస్బుక్లు రాకుండా చేస్తున్నారు. 11 ఎకరాల 30 ఇప్పుడు పాస్బుక్లు రాకపోతే ఈ మొత్తం రాకూడదు, ఒక సెంటు కూడా రాకూడదు. పిఆర్ఎస్ నాయుడు అమ్మినటువంటి 16 ఎకరాలకి 15 ఎకరాలకు వచ్చింది. తర్వాత ఏమో సురేష్ ఈయనకి వచ్చింది, నాకు రాలేదు.
ప్రిన్సిపల్.
అంటే వీళ్ళు ఎంటర్ అయిన తర్వాత రాలేదా సురేష్?
వీళ్ళు ఎంటర్ అయిన తర్వాత రాలేదు.
ఎవరు
ఎన్నిసార్లు అప్లై చేసినా రావటం లేదు.
ఎవరు ఎవరు?
ఇది మొత్తమే సురేష్ గారు వగైరాలు ఇవన్నీ. ఇది నేను కలవడానికి కూడా నేను ఆల్రెడీ పవన్ కళ్యాణ్ కూడా నేను కంప్లైంట్ ఇచ్చాను సార్.
మా మొత్తం డాక్యుమెంట్స్ అన్ని,
ఆల్రెడీ నేను పంపించాను.
మొత్తం మా డాక్యుమెంట్స్ అన్ని పట్టుకుని వెళ్తాం సార్ అతని దగ్గరికి.
అంటే ఎమ్మెల్యే పాత్ర ప్రధానంగా ఉంది.
అతను భూమే లేదు సార్, భూమి అన్ని డూప్లికేట్
నిన్న లీడర్ పేపర్లో చూసి అటు భూమి లేకపోతే 50 లక్షలు 50 కోట్లు ఎలాగ ఇచ్చేస్తాడు? ఎవడు ఇచ్చేస్తాడు? భూమి ఉంటేనే కదా.
ఇతనున్న 11 ఎకరాలు, ఇతనున్న 11 ఎకరాలు రెవెన్యూ రికార్డ్స్ లేదు కాబట్టి ఇతను కూడా కబ్జా చేయడానికనే వస్తున్నారు.
ఎవడు భూమి అని ఇచ్చేస్తాడు?
నేను అది
అంటే ఈ భూమాఫియా ఏంటంటే 357 అనే కేసు జిల్లా కోర్టులో ఫైనల్గా వచ్చింది. అది ఆ 357 కేసు కోసం we are waiting అనమాట.
అలాగే పనిచేస్తుంది ఇది కూడా.
ఇప్పుడు అలా కాదు బాబు, నీ పై అధికారులు రాగు, ఇక్కడ ఆగు, అలా కాదు.
ఆర్డీఓ గారు చూస్తా ఉన్నారు.
నీకు సానుభూతి వచ్చినా నాకు జరగటం లేదు, న్యాయం జరగటం లేదు. అర్థమైందండి? అది ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే నేను విజయనగరంలో ఉంటున్నాను, ప్రాపర్టీ ఏమో అచ్యుతాపురంలో ఉంటుంది. అంటే దగ్గర దగ్గర 100 కిలోమీటర్లు, 100 కిలోమీటర్లు నేను రావడానికి 2 గంటలు ఇక్కడ స్టే చేస్తే ఏది చేసినా సరే నాకు ఏమైందంటే రాత్రి రాత్రి మీద ఇప్పుడు కావాలంటే ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, పత్రికా మిత్రులందరికీ నేను చెప్తున్నాను, మీరు వస్తారంటే మిమ్మల్ని అందరినీ తీసుకెళ్తాను. నా భూమి బౌండరీలు వాడు ఎక్కడెక్కడ కబ్జా చేశాడు కూడా మీ అందరికీ చూపిస్తాను. దయచేసి మీరు వస్తారంటే తప్పకుండా నేను నా ల్యాండ్ బౌండరీస్తో చూపిస్తాను.
సెంటర్కి గురుస్వామి ముఖం కనిపించాలి మిస్టర్.
ఇది నాకు అమ్మినటువంటి డాక్యుమెంట్ అండి. ఈ డాక్యుమెంట్ చూడండి, నా రైట్ హ్యాండ్లో ఉన్నది నాకు అమ్మినటువంటి డాక్యుమెంట్. ఇది మా మామగారికి సంబంధించిన పెంటకోట రామజోగి నాయుడు బాబురావు మాస్టర్ అంటారు, మునవపాకండి, ఆయన సంబంధించినటువంటి భూమి అండి. ఇది నా భార్య పేరు ఉన్నది, భీమశెట్టి లక్ష్మీనారాయణ ఉన్న భూమి అండి.